సూళ్లూరుపేటలో వెలిసి ఉన్న శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి 331వ ఆరాధనోత్సవాలు 3 రోజుల పాటు ఘనంగా నిర్వహించనున్నారు ఆలయ నిర్వహణ కమిటీ సభ్యులు. 17వ తేదీ శుక్రవారం నుంచి 19వ తేదీ వరకు GNT road నందు మహాదేవ నగర్లో ఉన్న బ్రహ్మంగారి మఠం నందు ఆరాధనోత్సవాలు వైభవంగా నిర్వహిస్తారు. 17వ తేదీన గణపతి పూజతో ప్రారంభం అయ్యి అనంతరం గోపూజ, మహాహోమం నిర్వహిస్తారు. 18వ తారీఖున స్వామి అమ్మవార్లకు కళ్యాణోత్సవం అత్యంత వైభవోపేతంగా జరుగును. అనంతరం రాత్రి గ్రామోత్సవం నిర్వహిస్తారు. చివరి రోజు 19న అభిషేక అనంతరం మహాహోమం నిర్వహిస్తారు. సూళ్లూరుపేట GNT road నందు మహదేవయ్య నగర్లో ఉన్న వీరబ్రహ్మంగారి మఠం చిట్టేటి పండయ్య స్వామి గతంలో నిర్మించారు. ఆయన ఆధ్వర్యంలో 30 సంవత్సరాల పాటు అత్యంత వైభవోపేతంగా ఆరాధన మహోత్సవాలు జరిగాయి. ప్రస్తుతం వారి కుమారులు చిట్టేటి పెరుమాళ్ నేతృత్వంలో ఆలయం అభివృద్ధి చెంది ఆయన ఆధ్వర్యంలోనే ప్రస్తుతం ఆరాధన మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలకు రాజకీయ నాయకులతో పాటు పట్టణ ప్రముఖులు కూడా పాల్గొనడం విశేషం.
హరి ఓం హరి ఓం హరి ఓం హరి ఓం. నందామయ గురుడ నందామయ వీర బ్రహ్మం మాట వేదామయ. నందామయ గురుడ నందామయ వీర బ్రహ్మం మాట వేదామయ. పాత ఆచారాలు పట్టు తప్పిపోయి పాతాళ హోమమైపోతాయయా. కపట నాగరికము స్త్రీలోకమందున తల విప్పుకొని తాండవిస్తుందయ్యా. నందామయ గురుడ నందామయ వీర బ్రహ్మం మాట వేదామయ.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి నమః. మన సూళ్లూరుపేటలో వెలసి ఉన్న శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ మహోత్సవాలు ఏంటంటే ప్రతి సంవత్సరం మే మాసంలో అక్కడ బ్రహ్మయ్య గారు మఠం దగ్గర జరిగేటప్పుడు ఇక్కడ కూడా వాళ్ళు 5 రోజులు చేస్తారు, మనం 3 రోజులు చేస్తాం. గత 30 సంవత్సరాలుగా మా నాన్నగారు చిన్న పాకలో బ్రహ్మయ్య గారిని ఒక విగ్రహాన్ని ఏర్పరిచి ఆయన ద్వారాగా పూజలు జరుగుతున్నాయి. ఆయన చనిపోయిన తర్వాత మేము ఈ బిల్డింగ్ నిర్మించుకొని ఆయన జ్ఞాపకార్థంగా ఈ 11వ సంవత్సరం ఇది. ఈ 11 సంవత్సరాలుగా కొంతమంది మా ఫ్రెండ్స్, మా దాతలు, సూళ్లూరుపేట ప్రజానీకం అందరి సహకారాలతో ఈ 3 రోజులు కూడా రంగరంగ వైభవంగా స్వామి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. అదేవిధంగా పోయిన సంవత్సరం మే మాసంలో విగ్రహాలు తెప్పించి అన్నీ బ్రహ్మ ఇది గోవిందమ్మ, సిద్ధయ్య, ఈశ్వరమ్మ, నందీశ్వరుడు, వినాయకుడు విగ్రహాలు ప్రతిష్ఠించాము. ఇది రెండవ సంవత్సరం విగ్రహాలు పెట్టిన తర్వాత ఈరోజు కూడా ఇదే మే మాసంలో అక్కడ మఠం కాడ జరిగేటప్పుడు ఇక్కడ కూడా 17, 18, 19 3 రోజులు రంగరంగ వైభవంగా చేయాలని కొంతమంది దాతలతో మా ఫ్రెండ్స్తో ఒక కమిటీ ఏర్పరచుకొని రేపు 17 నుంచి 19వ తేదీ వరకు హోమాలు. ఫస్ట్ రోజు 17వ తేదీ ఉదయాన్నే గణపతి పూజ, గోపూజ, హోమం, స్వామివారి దర్శనం, మధ్యాహ్నం 1 గంటకి అన్నదానం, సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. రెండో రోజు హోమం, స్వామివారికి అమ్మవారి కళ్యాణం, సాయంత్రం గ్రామోత్సవం, మధ్యాహ్నం అన్నదానం జరుగుతాయి. అదేవిధంగా మూడో రోజు హోమం, స్వామివారి దర్శనం, మధ్యాహ్నం 1 గంటకి అన్నదానం, సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. ఈ 3 రోజులు అయిన తర్వాత స్వామివారికి అవుతుంది. అదేవిధంగా ఇక్కడ మహాదేవ నగర్లో వెలిసినప్పటి నుంచి కూడా మన సూళ్లూరుపేట టౌన్ మన వినాయకుడి గుడి కాడి నుంచి కూడా మన హైవే దాకా ఈ ఏరియాలో కూడా బాగా డెవలప్ అయిపోయినాయి. స్వామి దీవెనలతో మంచి మంచి బ్యాంకులు కానీ మంచి మంచి వ్యాపారాలు కానీ బాగా జరుగుతున్నాయి. అదేవిధంగా సూళ్లూరుపేట 50 మంది భక్తులు ఇచ్చేసి ఈ 3 రోజుల కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ 3 రోజులు కూడా అన్నదానాలు జరుగుతాయి. ప్రతి ఒక్కరికి వచ్చి స్వామిని దర్శించుకొని అన్నదానం స్వీకరించి స్వామి కార్యక్రమాలు ఆనందంగా చూసి పోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా మాకు కమిటీ ఉంది. కమిటీ ద్వారాగా అదేవిధంగా మా నాన్నగారి జ్ఞాపకంగా మా అన్నదమ్ములు కూడా కలిసి ఈ ఉత్సవాలు మా వంతు కొంతమంది దాతలు ఇస్తున్నారు. దాంతోపాటు మా అన్నదమ్ములు కూడా కలిసి ఈ అయ్యే ఖర్చుని మేమే భరిస్తూ ఈ ప్రతి సంవత్సరం బాగా చేయాలని మా నాన్న జ్ఞాపకార్థంగా చేయాలని కోరుకుంటూ ఓం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి నమః.